Hello friends, welcome to my channel. So మన ఇందిరమ్మ ఇంటి సిరీస్లో ఈ ఇంటిని మీరు చాలాసార్లు చూసే ఉంటారు. దీన్ని మనం అతి చిన్న స్పేస్లో double bedroom with kitchen, L shape hall వచ్చిన ఇల్లు మనం ప్రీవియస్ వీడియోలో అయితే చూసాము. దీన్ని ఇది ఇల్లు ఇప్పుడు స్లాబ్ లెవెల్కి వచ్చిందనమాట. సో దీన్ని ఫస్ట్ బెడ్రూమ్ దగ్గర నుంచి ఎక్స్ప్లోర్ చేద్దాం. ఏ ఏ రూమ్ ఎంత సైజ్ వచ్చింది, ప్రస్తుతానికి ఎల్ షేప్ హాలు కిచెన్ ఎలా ఉందనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. కమాన్. సో ఇది వచ్చేసి ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ వీళ్ళు ఎల్ షేప్ హాల్లో ఇక్కడ టీవీ యూనిట్ సెటప్ చేసుకుంటారు. దీన్ని మొత్తం పూర్తిగా ప్లాస్టింగ్ చేసిన తర్వాత మనం ఏమంటారు సిమెంట్తోనైనా కానీ కబోర్డ్స్తో కూడా తయారు చేసుకోవచ్చు. టీవీ యూనిట్ కూడా చాలా స్పేషియస్గా వచ్చిందనమాట. సో నెక్స్ట్ బెడ్రూమ్ చూద్దాం. బెడ్రూమ్ కూడా మనం అంతకు ముందు కన్స్ట్రక్షన్ టైంలో చూసినప్పుడు చాలా తక్కువ విడ్త్ అనిపించింది. ఇప్పుడు చూస్తే ఆరు ఆరు సైజ్ మంచము, తర్వాత డ్రెస్సింగ్ టేబుల్ కూడా చాలా నీట్గా సెట్ అయ్యి ఇంకా స్పేస్ కూడా మిగిలే విడ్త్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ ఇంటి ఓనర్ ఏం చేశారంటే హైట్ వచ్చేసి పదకొండు అడుగులు పెంచుకున్నారనమాట. దీంట్లో వెంటిలేషన్ కోసం కిటికీలు కాకుండా మూడు అంగుళాల పైపులు పెట్టుకున్నారు చూడండి, ఇటువైపు రెండు, ఇటువైపు రెండు. దీని మీద మళ్ళీ ఒక అడుగు బీమ్ వస్తుంది, దాని తర్వాత దాని మీద ఆరు అంగుళాల స్లాబ్ వస్తుంది అనమాట. ఇంకా దీని మీద అడుగున్నర హైట్ పెరుగుతుంది. దీనివల్ల ఇంటి ఓనర్ తీసుకున్న ప్లాన్ ఏంటంటే హైట్ ఎక్కువ ఉండడం వల్ల హీట్ తక్కువగా వస్తుంది, హైట్ ఎక్కువ ఉంటే హీట్ కిందకు తక్కువ వస్తుందనే విధానంగా ఈ విధంగా ఒక రెండు అడుగులు సుమారు హైట్ అయితే పెంచుకున్నారు. నెక్స్ట్ పక్కన బెడ్రూము ఇది కూడా చూడండి. ఇది ఆ అటుపక్క బెడ్రూమ్ సైజుకి ఇది కొద్దిగా తగ్గుతుంది అనమాట. సో దీంట్లో వీళ్ళు సీలింగ్ చేసుకున్నా చేసుకోకపోయినా కానీ దీంట్లో కూడా దాదాపు పన్నెండు అడుగులు చిల్లర వస్తుంది అనమాట బీమ్తో కలిపి హైటు. దానివల్ల హీట్ తక్కువ వస్తుంది, సమ్మర్లోనైనా ఇల్లు కూల్గా ఉంటుంది. ఆ విధంగా దీన్ని ఏర్పాటు చేసుకున్నారు. దీంట్లో కూడా అదేవిధంగా రెండు ఇటువైపు పైపులు, రెండు ఇటువైపు పైపులు పెట్టుకున్నారు. దీనివల్ల వెంటిలేషన్ కోసం వీళ్ళు పైప్ని యూజ్ చేయడం జరిగింది. సో పక్కన ఎల్ షేప్ హాల్లో కిచెన్ వచ్చింది, చూద్దాం పదండి. ఇది ఎల్ షేప్ హాల్లో ఇక్కడ కిచెన్ ఏర్పాటు చేసుకున్నారు వీళ్ళు. చూడండి, ఇటువైపు కిచెన్లోకి వెంటిలేషన్ కోసం రెండు కిటికీలు ఏర్పాటు చేసుకున్నారు. దీనికి ఇక్కడ చిన్న మనకి ఏమంటారు దీన్ని, సన్ సైడ్ లాగా సజ్జలు అంటారు, సన్ సైడ్లు అంటారు, ఇది ఏర్పాటు చేసుకున్నారనమాట. ఇటువైపు దీంట్లో కూడా సన్షేడ్ ఏర్పాటు చేసుకోవచ్చు, కాకపోతే దీని సైజు తక్కువ ఉంది కాబట్టి ఈ ఇటువైపు మాత్రమే వేసుకున్నారు. ఇటు బిళ్ళలు పోసేసి షెల్ఫ్లు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ గ్యాస్ బల్ వస్తుందన్నమాట. దీని వెంటిలేషన్ కోసం రెండు వైపులా కిటికీలు. రెండవది ఏంటంటే ఈ కిటికీలు దర్వాజాలు ఈవెన్ నెంబర్స్ ఆడ్ నెంబర్స్ అని ఉంటాయి కదా, సరిసంఖ్య రావాలని ఆ కిటికీ అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇవి రెండు వీటి వల్ల మంచి వెంటిలేషన్ కూడా వస్తుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇటువైపు ఎల్ షేప్ హాల్లో ఇటొక గుమ్మం ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఎల్ షేప్ హాల్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. దీంట్లో కూడా హాల్లో అక్కడ రెండు వెంటిలేషన్ కోసం ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇటువైపు కూడా రెండు వెంటిలేషన్ కోసం ఇవ్వడం జరిగింది. కిచెన్లో చూడండి, చిమ్నీ ఏర్పాటు చేసుకోవడానికి, లేకపోతే ఎగ్జాస్టింగ్ ఫ్యాన్ ఉంటుంది కదా, దీనికోసం కూడా మంచి ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఇందిరమ్మ ఇంట్లో L shape hall with double bedroom, మంచి కిచెన్తో ఈ ఇల్లు స్లాబ్గా అయితే రెడీగా ఉంది. వ్యూ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఫ్రంట్ నుంచి మెట్ ల్యాండింగ్ పూర్తిగా అయితే పోయలేదు, ఇంకా స్లాబ్ అప్పుడు పోస్తారు కదా. ఇది చూడండి. ఓకే, ఇటు పక్క కూడా దీన్ని సన్ సైడ్ పోసుకున్నారు. పైనుంచి దీన్ని వ్యూ చూద్దాము. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు పైకి ఎక్కి కూడా చూపిస్తాను ఈ వ్యూ. చూడండి, దీనికి ఇంకా స్లాబ్ పోయలేదు. పైనుంచి కిచెన్ వ్యూ అయితే ఈ విధంగా ఉంది. ఈ ఇంటి స్లాబ్ అప్డేట్తో మరొక వీడియోతో మీ ముందుంటాను. ఇంతవరకు చూస్తుంటే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.